ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. జీవుడికే సంసారం ఉంది కానీ ఆత్మకు కాదు. పరమాత్మ ఒక్కడే సత్యం, మిగతావన్నీ అంటే ఈ ప్రపంచము, జీవులు అన్నీ కల్పితాలే, వాస్తవాలు కాదు అని తెలుసుకోవడమే జ్ఞానం. ఈ ద్వైతమంతా రెండిటితోనే ముడిపడి ఉన్నాయి. పుట్టటము, చావటము, కళ్ళు తెరవటం, కళ్ళు మూయటం. పుట్టుకతో కన్ను తెరుస్తాడు, మళ్ళీ చావుతో కన్ను మూస్తాడు. ఈ రెండింటి మధ్యనే ఈ ద్వయస క్రీడ జరుగుతూ ఉన్నది. అంటే ఈ జీవుడు ఈ జననము మరణము రెండింటినీ చూపిస్తూ ఈ రెండింటి మధ్యన ఈ జీవుణ్ణి ఈ రెండింటి మధ్యన పరుగులు ఎత్తిస్తూ ఈ జీవుణ్ణి భయభ్రాంతులకి లోను చేస్తుంది. రెండవ వస్తువు ఎక్కడైతే ఉంటుందో అక్కడ భయం ఏర్పడుతుంది. అజ్ఞానమే భయ కారణం. అజ్ఞానం వల్లనే ఈ ద్వైతం కనపడుతూ ఉంది. ఉండేది ఒకటే, కానీ రెండుగా కనపడుతున్నాయి. రజువును చూసి సర్పంగా భావించాడు. అక్కడ రెండు లేవు, ఉన్నది త్రాడు మాత్రమే, సర్పము లేదు. చీకటిలో త్రాడును తొక్కి పామనుకొని భ్రమించాడు. కానీ తీరా వెలుగులోకి వచ్చి చూసేటప్పటికీ ఉన్నది త్రాడు మాత్రమే, సర్పము లేదని నీకు అవగతమవుతుంది. అంటే అసలు సర్పమే లేదు, ఉన్నది రజువు మాత్రమే, ఉన్నది త్రాడు మాత్రమే. కానీ నీకు రెండుగా కనిపించటం వల్ల నీకు భయం ఏర్పడింది, సర్పభయం ఏర్పడింది. చీకటిని చూస్తే ఎవరికైనా భయమే. చీకటిలో పోవాలంటే ఎవరైనా భయపడతారు. చీకటిలో నీకు ఏదీ కనిపించదు, నువ్వు దేన్ని తెలుసుకోలేవు, నువ్వు దేన్ని గుర్తుపట్టలేవు. చీకటిలో నీకు ఏదీ అర్థం కాదు. నీకు అర్థం కాలేదు అంటే ఏంటి? అదే అజ్ఞానం. అందువల్ల చీకటి చూసి భయపడుతున్నావు. ఏమీ తెలియనటువంటి చోట అజ్ఞానం ఎక్కడైతే ఉందో అక్కడ నీకు భయం కలుగుతూ ఉంది. ఉన్నది త్రాడు మాత్రమే. త్రాడుని చూస్తే నీకు ఎటువంటి బాధ లేదు. ఎప్పుడైతే నువ్వు త్రాడులో సర్పాన్ని చూచావో ఇది నీవు కల్పించావు, కల్పితం ఇది. వాస్తవానికి పాము లేదు అక్కడ. త్రాడులో పామును చూచావు, రజు సర్పవత్. ఎప్పుడైతే నీవు నేను పరిమితమైన వాణ్ణి, నేను చచ్చేవాణ్ణి, నేను పుట్టేవాణ్ణి అనేటువంటి భావనతో నీవు కల్పించుకొని దాన్ని అర్థం చేసుకుంటున్నావో అప్పుడు నీకు భయం ఏర్పడింది. త్రాడుని చూడటం వల్ల నీకు భయం లేదు. చీకటిలో త్రాడుని చూడటం వల్ల పాముగా నువ్వు భయపడ్డావు. ఎందుకని? కల్పించుకున్నావు అక్కడ. ఆత్మ అభయహేతు, అభయం నీకు.
ఆత్మలో భయం లేదు. ఎందుకు నీవు త్రాడులో సర్పాన్ని చూసావు అంటే నీకు త్రాడుకు సంబంధించిన జ్ఞానం లేదు అక్కడ. అంటే అజ్ఞానం వల్ల, రజువు జ్ఞానము నీకు లేకపోవటం వల్ల నువ్వు సర్పాన్ని చూశావు, సర్పముగా నువ్వు కల్పించుకున్నావు. అంటే నీకు రజువు త్రాడు జ్ఞానము లేకపోవటం వల్ల సర్పము అనే మిథ్యా జ్ఞానము ఏర్పడింది. అంటే నేను ఆత్మని, నేను జ్ఞానాన్ని అనేటువంటి జ్ఞానము నీకు లేకపోవటం వల్ల నేను జీవుణ్ణేమో అని అనిపిస్తూ ఉంది నీకు. కాబట్టి అజ్ఞానం అనేది రూట్ కాజ్, అన్ని భయాలకి కారణము అజ్ఞానం. నీకు ముత్యపు చిప్పని చూస్తే అది వెండిలాగా నీకు అనిపించింది. వాస్తవానికి అది ముత్యపు చిప్పే కానీ వెండి లేదు. కనుక ముత్యపు చిప్ప అని అక్కడ ఉంటే వస్తు జ్ఞానము లేకపోవటం చేత ఇది ముత్యపు చిప్ప అని అది చూసి వెండేమో అని నేను భ్రమిస్తూ ఉన్నాను. ఇలా భ్రమిస్తూ ఉండటం వల్ల ఆ భ్రమే అన్ని అనర్థాలకి కారణమైంది. కాబట్టి అక్కడ త్రాడు ఉంది, దాంట్లో సర్పాన్ని చూశాను, ఇది ఆరోపణ. ఉన్నటువంటి సత్య వస్తువు నాకు తెలియకపోవటం వల్ల లేని అసత్యాన్ని ఆరోపించాను. ఆ తర్వాత నేను భయపడ్డాను, బాధపడ్డాను. లేదు ఆ పాముని చూసి భయంతో ప్రాణమే పోయినా దానంతటికీ కారణము అని ఆలోచింపజేస్తే నేను కల్పించినటువంటి మిథ్యా సర్పమే కానీ అక్కడ ఉన్న వస్తువు నన్ను భయపెట్టేది ఏదీ లేదు. నన్ను భయపెట్టేది ఏదన్నా ఉంటే అది కేవలము అజ్ఞానమే. అంటే అక్కడ ఉన్నటువంటి వస్తువు యొక్క జ్ఞానం లేకపోవటమే అజ్ఞానము. Ignorance is the problem. ఈ ప్రాబ్లంకి solution to remove the ignorance. ఇగ్నోరెన్స్ని remove చేసేది తనకు తానుగా ఇగ్నోరెన్స్ని ఎవరు రిమూవ్ చేసుకోలేరు. అంటే అజ్ఞానాన్ని ఈ వ్యక్తిత్వముతో మనం ఎవరము పోగొట్టుకోలేము. కేవలము జ్ఞానముతోనే ఆ అజ్ఞానము తొలగిపోతుందే తప్ప మరి యొక్క వస్తువుతో ఆ దాన్ని మనము తొలగించలేము. అంటే నీకు చీకటిలో పాము భయం కలిగింది, మళ్ళీ నువ్వు వెలుతురులో త్రాడుని చూసి ఆ పాము భయము పోయింది. అంటే ఉన్నది త్రాడు మాత్రమే అని నీకు ఆ జ్ఞానం ఏర్పడింది. అలానే అజ్ఞానము పోవాలంటే ఉన్నది పరమాత్మే అన్న జ్ఞానము నీకు ఏర్పడాలి. అంటే పాము భయము పోయింది ఎప్పుడు? త్రాడుగా నీవు దాన్ని, ఆ వస్తువుని గుర్తించినప్పుడు. అలానే ఈ వ్యక్తి భావన, ఈ అజ్ఞానము తొలగాలి అంటే కేవలము ఆత్మ అనుగ్రహంతోనే ఉన్నది పరమాత్మే, ఉన్నది జ్ఞానమే, ఉన్నది ఆత్మే అన్న స్థితి అక్కడ ఏర్పడాలి. అప్పుడు మాత్రమే ఈ అజ్ఞానము పూర్తిగా తొలగిపోతుంది, అంటే ఆ భ్రమ తొలగిపోతుంది.
కాబట్టి ఈ జీవత్వము అనేది కేవలము అజ్ఞానం వల్ల ఏర్పడిందే తప్ప, ఎప్పుడైతే జ్ఞానము ప్రకాశించబడిందో అక్కడ అజ్ఞానము పోతుంది. అజ్ఞాన జనితమైనటువంటి ఈ జీవభావన తొలగిపోతుంది. ఇప్పుడు ఉన్నది పరమాత్మే అన్న జ్ఞానము కలుగుతుంది. ఈ అజ్ఞానము తొలగిపోవాలి అంటే ఒక్క విచారముతో, ఒక్క మౌనముతో, ఒక్క అంతర్ముఖంతో, ఒక్క చింతావిహీనంతో ఈ మాయా నేనుని అంతం కావించవచ్చు. ఎందుకంటే కారణం ఈ అహంకారానికి ఊపిరి ఆలోచనలు తప్ప వేరు విషయము లేదు. ఇది ఏదో ఒక దేహాన్ని ఆశ్రయిస్తేనే తప్ప ఆలోచనలు రావు, వాసనలు తల ఎత్తవు. ఎందుకంటే ఈ మనస్సు అంటే విషయము జ్ఞానము కలయిక, అంటే వెలుగుతో కూడుకొని ఉంటుంది ఈ విషయ జ్ఞానము. అహంకారము ఈ మనస్సు యొక్క స్వరూపమైతే, హంస ఏ విధంగా అయితే నీటిని పాలను వేరు చేయగలిగిన సామర్థ్యము కలిగి ఉంటుందో, అదేవిధంగా ఈ మనస్సు విషయాలను వేరు చేసి తనకు తానుగా మూలంలో నిలిచి ఉండే సామర్థ్యము దీనికి ఉండదు. కాబట్టి ఇది ఒకదాని మీద ఆధారపడి ఈ మాయా నేను ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ మాయా నేనులో కూడా ఆ వెలుగు పరిమితమైన జ్ఞానము ఉండి తీరుతుంది. అదే అభాసకాంతి. అంటే బంగారం లేకుండా ఆభరణము నిలవలేదు. అదేవిధంగా నేను ఉన్నానన్న ఎరుక లేకుండా ఈ అహంకారము క్షణమైన నిలవలేదు. కనుక విషయ చింతన తల ఎత్తకుండా నీవు క్షణకాలం గనక నిలబడితే స్వరూప జ్ఞానము ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ.
కాబట్టి ఈ అజ్ఞానము నశించాలంటే, ఈ భ్రాంతి తొలగాలి అంటే, ఈ కల్పితము పోవాలి అంటే కేవలము ఆత్మ అనుగ్రహం చేతనే అది పూర్తిగా నశింపబడుతుంది.
నిజానికి ఈ అహంకారము ఈ ఆత్మని కనుగొనలేదు. ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే భగవాను ఇలా చెప్తారు. వ్యవహారరీత్యా అహంకారానికి ఒకే ఒక రూపముంది. ఆత్మ అంటే శుద్ధ చైతన్యం, భౌతిక కాయం జడం, అచేతనం. ఈ రెంటిని సంధానపరిచే పనిని అహంకారం చేస్తుంది. అందువల్లనే అహంకారాన్ని చిత్ జడ గ్రంథి అంటారు. అంటే చైతన్యానికి జడమైన దేహానికి ముడి అన్నమాట.
అహంవృత్తి యొక్క మూలం గురించి విచారించేటప్పుడు అహంకార రూపమైన చిత్తుని అంటే చైతన్యాన్ని గమనిస్తావన్నమాట. అందువల్ల ఆ పరిశోధన శుద్ధ చైతన్యమైన ఆత్మని సాక్షాత్కరింపచేస్తుంది. శుద్ధమైన నేను అంటే ఆత్మకి నేను అనే భావానికి భేదముందని నీవు గుర్తించుకోవాలి. ఈ రెండవది కేవలము ఒక భావం మాత్రమే. అది కర్తని కర్మని చూస్తుంది, నిద్రిస్తుంది, మేల్కొంటుంది, భుజిస్తుంది, ఆలోచిస్తుంది, మరణిస్తుంది, మళ్ళీ పుడుతుంది. కానీ శుద్ధమైన నేను అనేది కేవలము నిత్యము అయిన ఉనికే. దానికి అజ్ఞానం కానీ భావమనే మాయ కానీ ఉండవు. ఆ నేను అనే స్థితిలో ఏ ఆలోచన లేకుండా ఉంటే నేను అనే భావం కూడా పోతుంది. అలాగే భ్రమ కూడా శాశ్వతంగా పోతుంది. దీపాలను ఆర్పివేసినప్పుడే లేక దీపాల కాంతిని తగ్గించినప్పుడే సినిమాలో బొమ్మలని చూడగలవు. దీపాలు వెలిగిస్తే బొమ్మలు కనబడవు. అట్లాగే ఆత్మ అనే జ్యోతి యొక్క వెలుగులో అన్ని పదార్థాలు మాయమవుతాయి అన్నారు భగవాన్. ఈ ఆత్మజ్ఞానము మృత మనస్సుకే కలుగుతుంది అంటున్నారు భగవాన్. ఇలా చెప్తున్నారు. అంటే ఏ భావాలు లేక అంతర్ముఖమైన మనస్సుకేనన్నమాట. అంటే మృత మనస్సు అంటే నిశ్చలమైన మనస్సు, అంటే ఎటువంటి ఆలోచనలు లేని మనస్సు, అంటే అంతర్ముఖమైన మనస్సు. అప్పుడు మనస్సు తన మూలాన్నే తెలుసుకునే అంటే ఆత్మే అయిపోతుంది. అది కేవలము అనుగ్రహం చేత అది జరుగుతుంది. ఒకరు వేరొక పదార్థాన్ని చూచినట్టు కాదది. గది చీకటిగా ఉన్నప్పుడు అందులోని వాటిని కళ్ళు చూచి గ్రహించాలంటే దీపము అవసరము. కానీ సూర్యుడు ఉదయించిన తరువాత వాటిని చూడటానికి దీపము అవసరం లేదు. సూర్యుని చూడటానికి కూడా దీపం అక్కర్లేదు. నువ్వు స్వయం ప్రకాశమైన సూర్యుని వైపు ముఖం త్రిప్పితే చాలు. మనస్సు విషయం కూడా అంతే. వస్తువులని చూడటానికి పరివర్తితమైన మనస్సు యొక్క కాంతి అవసరం. హృదయాన్ని చూడాలంటే మనస్సు అంతర్ముఖమైతే చాలు. అప్పుడు మనస్సు హృదయంలోకి మాయమై ప్రకాశిస్తుంది. మనస్సుకి ముఖ్య లక్షణం చైతన్యం లేక ఎరుక. కానీ అహంకారము దానిపై ఆధిపత్యాన్ని పొందినప్పుడు అదే బుద్ధిగా, ఆలోచనగా, ఇంద్రియ జ్ఞానంగా పనిచేస్తుంది.
విశ్వమయమైన చిత్తానికి అహంకారం విధించే పరిమితులు ఉండవు. దానికి తన నుంచి భిన్నమైనదేది ఉండదు. అందువల్ల దానికి ఉండేదల్లా కేవలం ఎరుకే. మనస్సు తన ఆత్మ అనే శుద్ధ చైతన్యంలో దగ్ధమైపోయినప్పుడు అన్ని శక్తులు మాయమైపోతాయి. అంటే మక్కువ కలిగించే శక్తి, పనిచేయించేది, తెలుసుకునే శక్తి వంటివన్నీను ఇవన్నీ వ్యక్తిగత చైతన్యంలో ఉదయించే అభూత కల్పనలని ఎరిగి మాయమవుతాయి. ఆలోచిస్తూ మర్చిపోతూ ఉండే ఆ పరిశుద్ధ మనస్సే సంసారం అంటే. అది జనన మరణాల పరిభ్రమణం. ఈ ఆలోచించటం, మర్చిపోవటం వంటి కలాపాలన్నీ నాశనమైపోతాయి అసలైన నేనులో. అదే శుద్ధమైన విముక్తి. అందులో ప్రమాదం లేదు. ఆత్మని మర్చిపోవటం అంటూ ఏమీ లేదు. ప్రమాదమే జనన మరణాలకి కారణం అంటున్నారు భగవాన్. అంటే ఈ వ్యక్తిగతమైన నేనే, ఈ మాయా నేనే ఈ ప్రమాదానికి కారణము, ఈ భ్రమకి కారణము, ఈ జనన మరణాలకి కారణము అని చెప్తున్నారు. ఆత్మని కొత్తగా తెలుసుకుంటాం కానీ ఏమీ లేదు, ఆత్మని మర్చిపోవటం అంటూ ఏమీ లేదు. ఎందుకంటే నీవు అదే ఉన్నావు. నీవు ఆల్రెడీ సిద్ధించిన సద్వస్తువు నీ హృదయంలో ఉన్నది. కేవలము ఇప్పుడు ఏ నేనుతో అయితే నీవు తెలుసుకుంటున్నావో, అన్ని విషయాలు సేకరిస్తున్నావో, అప్పుడు అదే ఆ మనస్సుతోనే గనక నీవు అంతర్ముఖమయ్యి దేన్ని తెలుసుకోకుండా నీవు నిలబడితే, అంటే చూసే నేను గనక దేనిని చూడకుండా దేనిని గుర్తించకుండా గనక ఉంటే, అప్పుడు అక్కడ ఆ ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతో, ఆ మౌనము యొక్క అనుగ్రహంతో ఆ పరిపూర్ణమైన జ్ఞానము తనకు తానుగా నీ స్వరూపంగా ప్రకటిస్తుంది. అంటే సూర్యుడు ఉదయించటము, వెలుగు రావటము వెనువెంటనే ఒకేసారి ఎలా జరుగుతాయో అలాగే ఆత్మ ప్రకాశించటము, ఈ అహంకారము తొలగిపోవటము వెనువెంటనే జరిగిపోతాయి. అంటే ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే కానీ వ్యక్తిగత నేనుకి కాదు. ఒక వ్యక్తిత్వాన్ని ఉంచుకొని నీవు ఆత్మని పొందలేవు. అంటే ఒక వ్యక్తి భావన నిలుపుకొని నీవు నీవుగా ఉండటం అనేది కుదరదు. అంటే ఆత్మగా ఉండటం అనేది కుదరదు. ఆత్మ ప్రకాశంలో ఈ జీవుడు పూర్తిగా ఎగిరిపోతాడు, పూర్తిగా నశించబడతాడు. అంటే ఆ భ్రమ పూర్తిగా తొలగిపోతుంది.
సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.